చూడండి, ఒక వాక్యం మనం చూద్దాం. సామెతల గ్రంథంలోకి వెళ్దాం. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం, సామెతలు నాలుగు ఇరవై వచనం నుండి చదువుకుందాం. సామెతలు నాలుగు ఇరవై వచనం నుండి. నా కుమారుడు, నా మాటలు ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయం మందు వాటిని భద్రము చేసుకుని. గమనించండి, నీ హృదయం మందు వాటిని భద్రము చేసుకొనుము. ఇప్పుడు చూడండి, భద్రం చేసుకుంటే అదే నువ్వు వాక్యాన్ని వింటావు, హృదయంలో విత్తబడుతుంది. కానీ నువ్వు తరచుగా ఆలోచిస్తున్నాడు, ఏం జరుగుతుందంటే నువ్వు దాన్ని స్థిరపరచుకుంటావు. దేవుడు చింతపడుతున్నాడు ఎందుకు తెలుసా? చింత అంటే నువ్వు తరచుగా ప్రాబ్లం ఒకటే, కానీ నువ్వు తరచుగా ఆలోచిస్తుంటే అది నీ హృదయంలో బాగా బలంగా నాటపడుతుంది. అది వేరు పారి స్థిరపడుతుంది ప్రాబ్లం, ఆ ఆలోచన. కానీ అదే కనుక దాన్ని కాకుండా ప్రతి ప్రాబ్లం సొల్యూషన్గా ఉన్నటువంటి వాక్యాన్ని కనుక నువ్వు ధ్యానిస్తే అది ఒక వాక్యం కూడా నీ హృదయంలో వేరు పారి స్థిరపడుతుంది. స్థిరపడినప్పుడు ఏమవుతుందంటే దేవుడు అంటున్నాడు అక్కడ, దొరికిన వారికి అది జీవమును, ఆ సర్వ శరీరం నాకు ఆరోగ్యమును ఇచ్చును.
దొరికిన వారికి వారి సర్వ శరీరములకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయములో నుండి
ఇప్పుడు గమనించండి, నీ హృదయంలో నుండి, సరే, నీ హృదయంలో నుండి, ఎవరి హృదయంలో చూడండి, వారి హృదయంలో నుండి జీవధారలు బయలుదేరుతాయి. అంటే నీకు సంబంధించింది నీ దగ్గర ఉంది, నీకు సంబంధించిన నీ హృదయంలో ఉంది, ఎక్కడో లేదు, అది ఎవరో చేతులు లేదు, ఎవరో అభిషిక్తుల దగ్గర లేదు. అది దేవుడు అన్నాడు, అది నీ దగ్గర ఉంది. నీ హృదయంలో ఉండే జీవధారలు బయలుదేరుతాయి. ఎక్కడుంటో బయలుదేరుతుంది, అంతర్జాతీయ ప్రసంగికుడి నుంచి బయలుదేరుతా హృదయంలో నుండి. మనం ఏంటంటే ఆల్రెడీ దేవుడు అంటున్నాడు, నీలో ఉంటుందని చూసుకో, నీ హృదయము ఇది ప్రాముఖ్యం, ఇక్కడ ఉంటే బయలుదేరుతాయి. నేను అలా పెట్టాను, నీ హృదయం ఏంటంటది ఒక మంచి సారవంతం నేల లాంటిది. ఈ నేలలో కనుక మంచి వాక్యం విత్తబడితే నీ హృదయంలో మంచి మంచి ఫలిస్తుంటాయి. కానీ నువ్వు దీని మైండ్ పెట్టంటే మనం దీని మైండ్ పెట్టడం అనేసి ఎవరు వస్తారా సిటీ కొత్తగా పెద్ద పెద్ద సేవకులను వాళ్ళ కోసం ఎత్తుతున్నాం, మీటింగ్ కోసం చూస్తుంటాం. దేవుడు అంటున్నాడు, నీ హృదయంలో ఉండే జీవధారలు బయలుదేరుతాయి కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీవు నీ హృదయాన్ని భద్రంగా చూడండి. దొరికిన వారికి అది జీవము. అంటే నీకు అవసరం ప్రతిదీ ఇందులో నుంచి వస్తుంది. శరీరానికి కూడా ఆరోగ్యం ఇక్కడ ఉండే. అందుకంటే వాక్యాన్ని హృదయం రెండుకి చాలా ఇంటిమేసీ రిలేషన్షిప్ ఉంది. ఈ రెండు చాలా చాలా దగ్గర సంబంధం వీటికి. అందుకనే వీటిని మనం ఏం చేయాలంటే హృదయం భద్రపరుచుకోవాలి. వీటి గురించి తరచుగా ఆలోచిస్తూ ధ్యానిస్తుండాలి. ఒక చూడండి, ఏం ధ్యానించాలి అంటే మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం సొల్యూషన్ ఏదైతే బైబిల్ చెప్తుందో దాని గురించి ధ్యానించాలి. మనం ఏదైతే కావాలనుకుంటున్నామో, ఏదైతే కోరుకుంటున్నామో, జ్ఞానం కావాలంటే జ్ఞానం, లేదా ఇంకేదైనా కావాలంటే, ఎందుకంటే వాక్యం అంటే విత్తనము. అవునా? వాక్యం అంటే విత్తనం. అది నేను పంపిన కార్యమును సఫలపరచును యేసు ప్రభు దేవుడు చెప్పాడు చూసారు యెషయా గ్రంథంలో. వాక్యం అంటే విత్తనము, అందులో ప్రతీది ఉంది, అందులో ప్రతీది ఉంది. ఆ విత్తన వాక్యం విత్తనము కాబట్టి అందులో జీవం ఉంది. వాక్యం దేవుని యొక్క వాక్యంలో డోకా లేదు. అది విత్తబడిన ఇప్పుడు చాలా మంది అంటే చర్చికి వెళ్ళాలంటే చాలా సంవత్సరాలు కానీ ఏం జరగలేదని అంటారు. చర్చికి వెళ్తే జరుగుతుంది బైబిల్ లేదు, చర్చికి వెళ్తే వాక్యం వినాలని బైబిల్ చెప్తుంది, వినిన తర్వాత దాన్ని ధ్యానించాలని బైబిల్ చెప్తుంది. ఒకసారి మన జీవం కొంత ఏమనుకుంటారంటే ఏడు వారాలు చర్చికి వెళ్తే ఏదో జరిగిపోద్ది, పద్నాలుగు వారాలు చర్చికి వెళ్తే ఏదో జరిగిపోద్ది. అందుకని ఏడు వారాలు, పద్నాలుగు వారాలు, నలభై వారాలు ఇవన్నీ ఫేమస్ మనకి ఇప్పుడు.
ఆ కౌంటింగ్ కంప్లీట్ అవ్వగానే కార్యం జరిగిపోద్దని కాదు. బైబిల్ ఎక్కడ లేదు అది. నువ్వు చర్చికి రావాలి, ఎందుకంటే వాక్యం వినాలి కాబట్టి. సరే, వాక్యం ఏం చేయాలంటే నువ్వు దాన్ని భద్రపరచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాక్యం అంటే విత్తనము. నీ హృదయం కరెక్ట్గా ఉంటే, నువ్వు వినేటువంటి వాక్యం కరెక్ట్గా ఉంటే, నువ్వు లోపల మంచి సజ్జనుడు వలె ఉంటే, నువ్వు మంచి వాటిని కనుక నువ్వు విత్తుకుంటే నీ మంచి దాని ఉండి మంచి విషయాలు బయటికి వస్తాయి. అంటే మంచి వాటి అనగా వాక్యం కంటే శాశ్వతమైన విత్తనములు లేవు. నువ్వు దాన్ని వెతుకుంటే అదే బయటకు వస్తుంది. అందుకన్నాను మీకు ఏం కావాలన్నా సార్ ప్రతిదీ కూడా వాక్యంలో ఉందంటున్నాను. అది ఒకసారి మనకు అలా కనబడదు అది, ఎందుకంటే మనం బయట ప్యాకేజీని చూస్తున్నాం, ప్యాకెట్ని చూస్తున్నాం, కానీ లోపల విషయాన్ని మనం గమనించట్లేదు. లోపలదే ఉంది. అందుకని దీన్ని ధ్యానించాలి, దీన్ని తరచుగా తలపోసుకోవాలంట. దీన్ని తలపోసుకుంటే ఏమవుతుందంటే వాక్యం ఏంటంటే కొంతకాలానికి నీ జీవితంలో ఒక భాగంగా మారిపోతుంది. నువ్వు అప్పుడు ఏంటంటే నువ్వు వాక్య ప్రకారం ప్రవర్తించడం నీకు చాలా ఈజీ అవుతుంది. ఏదైతే నా స్వభావంలో ఒకటి భాగము కాదో దాంతో నాకు ఎక్కువ అటాచ్మెంట్ ఉండదు. ఏదైతే నా అవయవాలు ఒకటిగా ఉంటుందో దాంతో నాకు దగ్గర సంబంధం ఉంటుంది, అది నాలో ఒక భాగం అవుతుంది. అలాగే నువ్వు హృదయం నీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో వాక్యం అంటే ఒక భాగంగా మారాలంటే ఏంటంటే ఫస్ట్ వాక్యాన్ని ధ్యానించడం మొదలు పెట్టాలి. దాని ఎంత ఎక్కువ ధ్యానిస్తుంటాం అంతగా నీ జీవితంలో ఒకటి వాక్యం అనేటువంటిది, విత్తనం అనేటువంటిది, వాక్యం అనేటువంటిది నీ జీవితంలో ఒక భాగం అయిపోద్ది. అప్పుడే నువ్వు దాన్ని ప్రవర్తించగలుగుతుంటావు. నువ్వు ప్రవర్తిస్తే అప్పుడు నీలో నుండి జీవధారలు బయలుదేరుతూ ఉంటాయి అని చెప్తాను. చూడండి, మనకి ఏ ప్రాబ్లం ఉందో దాని గురించి ధ్యానించాలంటాను. ఆర్థిక ఇబ్బంది ఉందనుకోండి, దాని గురించి బైబిల్ ఏం చెప్తుందో దాని గురించి ధ్యానించాలి. ఎగ్జాంపుల్ చూడండి, మనకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫైనాన్షియల్ కానీ ఇంకేదన్నా. బైబిల్లో యెహోవా నా కాపరి నాకులేమి కలుగుతుంది. మేము జస్ట్ పాట పాడతాం, పాట బాగుంది అనుకుంటాం అంతే. కానీ మనం నువ్వు ఏదైతే మనకు ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం సొల్యూషన్ ధ్యానించమని బైబిల్లో దేవుడు చెప్తున్నాడు. ప్రాబ్లం ధ్యానించమని దేవుడు చెప్పట్లేదు, ప్రాబ్లం సొల్యూషన్ ధ్యానించమంటున్నాడు. మనకు లోటు ఉన్నప్పుడు, లేమున్నప్పుడు మన కుటుంబాలు మనం ఏం చేయాలి తెలుసా? తక్కువ జీతం వస్తుందని చెప్పేసి భర్త మీద సనుగు కూడా మానేసి యెహోవా నా కాపరి నాకులేమి, సీరియస్గా తీసుకోండి వాక్యాన్ని, యెహోవా నా కాపరి నాకులేమి అలా దేవుడు చెప్తున్నాడు ఆ మాట. అప్పుడు ఏం చేయలేదని అది జస్ట్ ఒకటి కాగితం మీద రాసినటువంటి మాట కాదు, అది దేవుని యొక్క వాక్యము. గమనించండి, ఎందుకు దీని ధ్యానం చెప్తున్నా తెలుసా? దేవుడు ఏదైతే చేయగలడో దేవుడు చేయగలిగేదంతా వాక్యం చేస్తుందని. మేము అనుకుంటున్నాం దేవుడు ఏదో చేయాలనుకుంటున్నాం. దేవుడు అంటున్నాడు, నువ్వు దేవుడి వైపు చూస్తే దేవుడు అంటున్నాడు, దేవుడు దీన్ని చూపిస్తున్నాడు మనకి. ఎందుకు తెలుసా? నేనేం చేయగలను అదంతా వాక్యము చేస్తుంది. ఎందుకు తెలుసా? కొంచెం వాక్యం లేకుండా చెప్పట్లేదు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని దగ్గర ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి మన మధ్యన సంచారం చేశాను. ఇంకో వాక్యం మనం చూద్దాం చూడండి ఒకసారి. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడు వచనం చూడండి. విత్తనం గురించి, వాక్యాన్ని గురించి ఇక్కడ ఏమైనా వివరిస్తాం చూద్దాం. ఇక్కడ చూడండి, వాక్యం యొక్క స్వభావం ఒకసారి చూడండి, దాంతో ఒకసారి దేవుని పోల్చుదాం. బైబిల్లో ఏమైనా తేడా మనకు కనబడుతుందేమో. మరొకసారి నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా గమనించండి. ఇరవై రెండో వచనం, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం. మీరు క్షయబీజం నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి. అక్షయ బీజం అంటే అర్థం ఏంటంటే నిరంతరము అంటే క్షయం అయిపోయేటువంటిది, అంటే లయం అయిపోయేటువంటిది, కొంతకాలానికి పాడైపోయేది, నాశనం అయిపోయేది, చచ్చిపోయేది, అది క్షయమైనటువంటిది. అక్షయ బీజం అన్న అర్థం ఏంటంటే అది ఎప్పటికీ చచ్చిపోయినటువంటిది. అక్షయ బీజం అంటే అది ఎక్కువ కాలం ఉంటుందని కాదు, ఎప్పటికీ ఉండేది అక్షయము, శాశ్వత కాలం ఉండేటువంటిది. ఇప్పుడు దేవుడు నిత్యుడు ఒక తండ్రి అంటాం మనం. అంటే అర్థం ఏంటంటే నిత్యము ఉండేటువంటి వాడు ఆయన. ఆయనకి అంతము లేదు, ఆయనకి ఆది అనేది లేదు, ఆయనకి అంతం అనేది లేదు, సమస్తం కూడా ఆయనే. ఇప్పుడు చూడండి, ఒకసారి దేవుణ్ణి వాక్యాన్ని పోల్చండి, ఈ రెండు ఎక్కడన్నా మనకి తేడా కనబడుతుంది ఒకసారి ఆలోచించండి. దేవుడు నిత్యం ఉండేటువంటి వాడు, శాశ్వతమైనటువంటి వాడు, అనాది దేవుడు ఆయన. ఇప్పుడు వాక్యం దగ్గరకు వస్తారు కూడా దేవుని గురించి మనం ఏదో నమ్ముతామో ఎగ్జాక్ట్ బైబిల్ ఏం చెప్తుంటే వాక్యం గురించి కూడా దేవుని పోలుస్తున్నట్లుగానే వాక్యాన్ని కూడా బైబిల్ పోలుస్తుంది. అక్షయ బీజం నుండి దేవుడు ఎలాగైతే నిత్యం ఉంటాడో బైబిల్ చెప్తుంది, వాక్యం కూడా అలా నిత్యము ఉంటుంది. ఇంకొక వాక్యం మనం చూపిస్తుంది, హెబ్రీ పత్రికకి వెళ్దాం. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం, కొంచెం వెనక్కి రండి. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు వచనం చూడండి. ఎందుకనగా దేవుని వాక్యము, మరి చూడండి వాక్యం గురించి చెప్తున్నా ఇక్కడ, దేవుని వాక్యము సజీవమై, సరే దేవుని వాక్యం అంటే సజీవమైనటువంటిది. అందుకని వాక్యం అంటే గాలిలో కలిసిపోయే మాటలు కాదు, ఇది సజీవమైనటువంటిది, సజీవమైనది. అలాగనే బలము గలదై. చూసారా, దేవుడు బలము గలవడం విషయం మనకు తెలుసు, కానీ బైబిల్లో వాక్యం కూడా ఏం చెప్తుంటే సజీవమైనటువంటిది. రెండోది బలము గలది ఉండి రెండంచెల్లో గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి, ఇక్కడ గమనించండి, ప్రాణాత్మలను కీళ్లను మూలులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. హృదయములను పరిశీలించే దేవుడు, బైబిల్ చదువుతాం చూసారా, దేవుడు హృదయాన్ని పరిశీలిస్తాడు, మన తలంపులు ఆయనకు ముందే తెలుసని, మనకు పుట్టక మునిపే ఆయనకి అన్ని ఎరిగి ఉన్నాడంట. ఎలాగైతే దేవుని గురించి మనం నమ్ముతున్నామో, దేవుడు ఎలా స్వభావం ఉందనుకున్నామో అదే స్వభావం వాక్యంలో కూడా బైబిల్ మనం చూస్తున్నాం. వాక్యమే వాక్యాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు దేవునికి ఉన్నటువంటి అదే స్వభావాన్ని వాక్యంలో కూడా ఉన్నట్లుగా బైబిలే మనకు చెప్తుంది. అంటే నేను చెప్పే ప్రయత్నం చేస్తానంటే దేవుడు ఏదైతే చేయగలమని మనం అనుకుంటున్నామో దాన్నే అదే కార్యాన్ని వాక్యం కూడా చేయగలదు. అందుకంటాను మనము వాక్యం మీద మైండ్ పెడితే ఆ వాక్యం నీ హృదయంలో ఉంటే యాక్చువల్గా దేవుడు వచ్చిన హృదయంలో ఉన్నట్టు, వాక్యం నీకు సన్నిహితంగా ఉంటే వాక్యం నీలో ఒక భాగం అయిపోతే దేవుడే నీలో ఒక భాగం అయిపోయినట్టు. అప్పుడేంటంటే దేవుడు నీతో ఉంటున్నాడు అంటే వాక్యం నీతో ఉన్నట్టే, వాక్యం నీతో ఉందంటే దేవుడు నీతో ఉన్నట్టే. అప్పుడేంటంటే దేవుడు ఏదైతే చేయగలడో దేవుడు చేయగల ప్రతిదీ కూడా వాక్యము చేయగలదు. ఎందుకంటే వాక్యము దేవుడు వేరు కాదు. కాదు మనం అలా చూడట్లేదు. మనం ఎంత వాక్యం అయినా సరే దేవుడు ప్రత్యక్షత ఇంకా ఫిజికల్ ఇంకేదో కావాలి మనకి.
వాక్యం వాక్యం వస్తే సరిపోదు. కొంతమందికి ప్రవచనంలాగా వస్తే వాక్యం కంటే దానికి ఎక్కువ వాల్యూ ఇస్తారు చాలా మంది. అది అలా కాదు. దేవుడు ఏదైతే ఉన్నాడో, దేవునికి ఏ స్వభావం అవుతుందో అదే అదే స్వభావం వాక్యానికి కూడా ఉంది. దేవుడు దేవుడు చేయగలడు అంటాం. దేవుడు చేయగలడు కాబట్టి ఏం చెప్తానంటే, దేవుడు చేయగలదు, వాక్యం చేస్తుంది. కాబట్టి ఆ వాక్యం తెచ్చిన హృదయంలో నువ్వు పెట్టుకుంటే నీ హృదయంలో ఉండి దేవుడు వాక్యం ద్వారా పని చేస్తాడు. దేవుడు చేసే ప్రతిదీ వాక్యం చేస్తుంది. అందుకని వాక్యం చూస్తుంటే అలా చూడాలంటాను నేను. అందుకనే ఎప్పుడైతే దేవుడు చేయగల ప్రతిదీ వాక్యం చేయగలుగుతుంది అనుకున్నామో, దేవుడు నా జీవితాన్ని మార్చగలడు అనుకున్నప్పుడు వాక్యం నా జీవితాన్ని మారుస్తుంది. దేవుడు నా కుటుంబాన్ని మార్చుతాడు అనుకుంటే వాక్యము నా కుటుంబాన్ని మారుస్తుంది. దేవుడు నాకు జ్ఞానం దయచేస్తా అంటే వాక్యం నాకు జ్ఞానాన్ని దయచేస్తుంది. దేవుడు నాకు ఆరోగ్యం దయచేస్తా అంటే వాక్యం నాకు ఆరోగ్యాన్ని దయచేస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే, ప్రభు నాకు ఆరోగ్యం ప్రభు అన్నాం కంటే దీన్ని తీసుకొచ్చి నా హృదయంలో పెట్టుకుంటే అది నాకు జీవము, శరీరానికి ఆరోగ్యం. నీ నీ జీవితానికి కావాల్సింది, నీ శరీరానికి కావాల్సింది ఇక్కడే ఉందంట. ఇది ఏంటంటే ఏంటంటే మంచి నేలలో పడ్డానికి, అందులో స్థిరపడడానికి ఇది వెయిట్ చేస్తుంది అంతే వాక్యం. మనం జస్ట్ ఏం చేయాలంటే దీన్ని తీసుకొచ్చి మన హృదయంలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఏ ప్రాబ్లం ఉన్నా సరే, మనకి ఏ ప్రాబ్లం ఉన్నా సరే మనం చేసిన ఒకటే, ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకి సొల్యూషన్గా దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని మనం ధ్యానిస్తూ మొదలు పెట్టాలి. సర్వశరీరానికి ఆరోగ్యం అంట. సరే, ఇప్పుడు అనారోగ్యం వస్తే స్వస్థపరుస్తాడు దేవుడు, కాదంటలేదు. కానీ అక్కడ దేవుడు స్వస్థపరచడం గురించి మాట్లాడలేదు, ఆరోగ్యం ఇవ్వడం గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏంటంటే అనారోగ్యం వచ్చే స్వస్థత వేరు, అసలు అనారోగ్యం రాకుండా స్వస్థ దేవుడు ఆరోగ్యం ఇవ్వటం వేరు. ఇది ఇంకా గొప్పది. ఇది రోగం రాకుండానే దేవుడు మన రోగం వస్తే దేవుడు స్వస్థపరుస్తా అంటున్నాడు, ప్రాబ్లం వస్తే నేను బాగు చేస్తా అంటున్నాడు. కానీ ఇక్కడ సర్వ శరీరానికి ఆరోగ్యం అంటే అర్థం ఏంటంటే అసలు నీకు ప్రాబ్లం ఫిజికల్గా నీకు ఏ అనారోగ్యం రాకుండా నేను చూసుకుంటాను అంటున్నాడు. అంటే దాన్ని అలా నువ్వు మెయింటైన్ చేయగలను అంటున్నాడు దేవుడు. ఎప్పుడు? ఇది ఇందులో ఉన్నప్పుడు. అందుకనే హృదయాన్ని భద్రంగా కాపాడుకో. దేంతో కాపాడంటే వాక్యంతో కాపాడుకోమని దేవుడు చెప్తున్నాడు. ఈ వాక్యంలో ప్రతిదీ ఉంది కాబట్టి వాక్యం నీ హృదయంలో కనుక పెట్టుకొని ఇది హృదయంలో ఏది వెళ్ళకుండా కనుక నువ్వు దీన్ని భద్రంగా కాపాడుకుంటే నీకు జీవము, నీకు ఆరోగ్యము. అందుకని అన్నాను చూడండి, మనము దీని మీద ఎక్కువ మైండ్ పెట్టంటున్నాను. మనం మన మైండ్ బిజీ ఎప్పుడు కూడా, మన మైండ్ ఏం ఎంటీగా ఉండదు. మనం దేని దాని గురించి ఆలోచిస్తూనే ఉంటున్నాం. కాకపోతే నేను అంటున్నాను, దేని గురించి ఆలోచిస్తున్నావో నీకు తెలుసా? నువ్వు ఆలోచించేది నీ జీవితాన్ని కడుతుందా, నీ జీవితాన్ని పాడు చేస్తుందా? నువ్వు ఆలోచించేది నీకు ఫ్యూచర్ ఇస్తుందా, ఫ్యూచర్ పాడు చేస్తుందా? అది చూసుకోవాలి మనం. ఎందుకంటే ఇంతకంటే బెటర్గా నన్ను బాగు చేసేది, నా మానసిక వరదలు చేసేది ప్రపంచంలో ఏది కూడా లేదు. అప్పుడు ధ్యానించే ఎబిలిటీ ఎలాగో మన హృదయానికి, మన మనసుకు ఉంది. అయితే చింతలు కొంతమంది సినిమా చూసేవాళ్ళు సినిమాల గురించి ఆలోచిస్తారు, ఇంక వేరే చూసే వేరే వాటి గురించి ఆలోచిస్తారు. కానీ ఒక బిలీవర్ అయితే మాత్రము దీని గురించి ఆలోచించాలి. అందుకనే కీర్తన గ్రంథం అరవై మూడులో ఒక మాట ఉంది, ఒకసారి తీయనొకరు. కీర్తన గ్రంథం అరవై మూడు ఐదో వచనం ఒకరు చదవండి, దాన్ని పెద్ద ఎక్స్ప్లెయిన్ చేసేది లేదు. భక్తుడు ధ్యానించడం గురించి ఒక మాట అంటున్నాడు, దాన్ని వివరిస్తున్నాడు, ఒకసారి చూద్దాం. అరవై మూడు ఐదు, కీర్తన అరవై మూడు ఐదు.
నాలుగో వచనం రెండో భాగం నుంచి చదువుతాం. రాత్రి జామయందు నిన్ను ధ్యానించినప్పుడు, దేవుని ధ్యానించేటప్పుడు అంటున్నాడు అక్కడ భక్తుడు, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. సరే, నేనేం చేస్తాను? భక్తుడు ఏం చేస్తాను తెలుసా? అన్నాడు, నేను పడుకుంటేప్పుడు నీ గురించి ధ్యానిస్తున్నాను. నీ గురించి ధ్యానిస్తున్నా నాకు ఎలా ఉంది తెలుసా? నా ఆల్రెడీ భోజనం చేసి పడుకుంటున్నాను, పడుకుంటప్పుడు నీ గురించి ఆలోచిస్తున్నాను. క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణానికి తృప్తి కలుగుతుంది. ధ్యానిస్తున్నటువంటిది ఇది పెద్ద ప్రాసెస్గా ఫీల్ అవుతుంది, ఇది పెద్ద కష్టతరమైన కార్యం అనుకోవట్లేదు ఈయన. ఇందులో ఎంజాయ్మెంట్ పొందుతున్నాడు ఈయన. సినిమాలు చూసేవాడు సినిమాల గురించి ఆలోచించి అందులో ఆనందిస్తాడు. వాడు. వాడు మనసు అంత నిండిపోద్ది అంటే దాని గురించి ఆలోచిస్తాడు వాడు. సినిమా రిలీజ్ అవ్వకముందు దాని గురించి డిస్కషన్ చేస్తాడు, సినిమా రిలీజ్ అయ్యాక దాని గురించి మాట్లాడతాడు. వాడు నిండిపోయింది వాడు హృదయం దాంతో. వాడు అందుకే ఆటోమేటిక్గా వాడు దాని గురించి మాట్లాడతాడు. మాట్లాడడం కోసం మాట్లాడడు, వాడు మాట్లాడడంలో వాడికి ఆనందం కలుగుతుంది, ఎందుకంటే అదే నిండింది కాబట్టి. అంటాను ఎగ్జాక్ట్ ఒక ఒక సినిమా చూసేవాడు, లోక సంబంధించిన వాటిలో ఉండేటువంటి వాడు దాన్ని బట్టి వాడు ఆనందిస్తున్నప్పుడు, ఒక బిలీవరు వాక్యం దగ్గరకు వచ్చి వాక్యాన్ని బట్టి మనం ఎందుకు ఆనందించలేకపోతున్నాం ఆలోచించండి. అంటే ఇది నింపుకుంటే వాడికి రిజల్ట్ అలా ఉంటున్నప్పుడు, ఒక బిలీవర్ కూడా దీన్ని నింపుకుంటే రిజల్ట్ అలాగనే, క్రియలు అలాగనే ఉంటాయి, మాట తీరు అలాగనే ఉంటుంది. ఎందుకంటాను ఏది పడితే దాంతో చెత్తతో మన మనసు నింపుకోకూడదు, మన హృదయాన్ని నింపుకోకూడదు. ఎందుకంటాను మనం ఏం ఆలోచిస్తున్నామో ఆలోచించాలి, ఏం వింటున్నామో దాని గురించి జాగ్రత్తగా మీరు పరిశీలించుకోవాలి. ఎందుకంటే హృదయము చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నీ జీవితం సంబంధించిన ప్రతి హృదయం నుండి వస్తుంది, అందుకే ప్రాముఖ్యం అంటున్నాను. దీన్ని ధ్యానించాలంటే వీలంత వరకు వాక్యాన్ని నువ్వు హృదయంలో వెతుకుంటూ ఉండాలి. ఎంత వాక్యం వింటావో అంత వాక్యం వినాలి. వినిన తర్వాత ఇంటికి దాని గురించి ధ్యానించాలి. ధ్యానిస్తే అది స్థిరపడుతుంది. నేను ఎగ్జాంపుల్ చెప్తాను చూసారా, ఇందులో ఒకసారి చెడు ఆలోచన ఉండొచ్చు, కానీ ఏం చేయాలి తెలుసా? చెడు ఆలోచన పోవాలంటే దాన్ని బయటికి పోదు ఆటోమేటిక్గా, అది ఈ ఆలోచన లోపలికి వెళ్ళాలి. గ్లాస్ గ్లాసులో నీళ్లు ఉన్నప్పుడు ఆ నీళ్లు పోవాలంటే ఏం చేయాలంటే నీళ్లు పడబోయలేం, అవునా? ఇప్పుడు గ్లాసు నీళ్ళు అంటే పడబోసేస్తాం, కానీ హృదయంలో దాన్ని బయటికి తీయలేం. అప్పుడు ఏం చేస్తాం తెలుసా? లోపల ఉన్నటువంటి చెడు ఆలోచన బయట తీయలేం కాబట్టి ఏం చేస్తామంటే మంచి వాటితో నింపుతాం. గ్లాసులో నీళ్లు ఉన్నప్పుడు గ్లాసులో నీళ్ళు పడేస్తాం, కానీ పడేయకుండా దాన్ని పాలతో నింపాలంటే వీలంత ఎక్కువ పాలు పోస్తూనే ఉండాలి. ఎంత ఎక్కువ పాలు పోస్తావు ఈ పాలు లోపలికి వెళ్తా ఉండాలా, నీళ్ళని బయటికి పంపిస్తూ ఉంటుంది. అలా ఎంత ఎక్కువ నువ్వు పాలతో గ్లాసు నింపుతావో కొంతసేపటి తర్వాత చూస్తే నువ్వు పోస్తూ కనుక కంటిన్యూ అయితే కొంతకాలానికి నీళ్లు ఉండవు, కొంతసేపటికి పాలు మాత్రమే ఉంటాయి. నీళ్ళు ఏమైనా ఇది లోపలికి వెళ్తుంది కాబట్టి ఆటోమేటిక్ ప్లేస్ లేక బయటికి పోతాయి. హృదయం అంతే, హృదయంలో ఉన్నట్టు చెడు ఆలోచన తీసివేయలేం, కానీ ఏం చేసి తెలుసా? మంచి ఆలోచనతో కనుక నింపుకోగలిగితే లోపల ఉండే చెడు ఆలోచన ప్లేస్ ఉండదు, అవి బయటికి వచ్చేస్తుంది. అప్పుడు వాక్యమే కనుక నీ హృదయంలో నిండిపోయి ఉంటే ఆటోమేటిక్ నీ హృదయంలో జీవధారలు బయటికి వస్తాయి. అందుకని చూడండి, ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం కరెక్ట్ సొల్యూషన్ ఏంటో మరి కరెక్ట్ జ్ఞానంగా దాన్ని చేయాలి మనం. ఇప్పుడు చూడండి, మనం శనివారం చాలా విషయాలు ప్రార్థన చేస్తాం, ఆర్థిక ఇబ్బందులు ప్రార్థన చేస్తున్నాం, అలాగే గర్భం గురించి ప్రార్థన చేస్తాం, అన్నీ చేస్తున్నాం. కానీ ఒకరు చెప్తాను చూడండి, మన ప్రార్థన దేవుడు ఉంటాను కాదంటలేదు, అయినా సరే మీరు చేయాల్సింది మీరు చేయాలంటాను. మీకు కావాల్సినటువంటిది ఏదైతే ఉందో అది ఎక్కడుండో రాదు. చూడండి, ఒక వాక్య భాగం చూపిస్తాను చూడండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండంలోకి ఒకసారి వెళ్దాం చూడండి. ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయము ఏడో అధ్యాయం పద్నాలుగు వచనం. దేవుడు ఒక ఇజ్రాయెల్ ప్రజలకు ఒక వాగ్దానం చేశాడు. అదేంటో తెలుసా? అంటున్నాడు, ఆశ్చర్యకరమైన విషయం ఒకటి ఉంది, గమనించండి ఇక్కడ. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు, నీలో మగవానికే గాని ఆడదానికే గాని గొడ్డుతనం ఉండదు. మనం గొడ్డుతనం అంటే స్త్రీలుగా అనుకుంటాం. దేవుడు ఇక్కడ అంటున్నాడు, దేవుడు అంత ఆలోచించాడు, ఒకసారి గమనించండి, మగవాళ్ళకే కానీ ఆడవాళ్ళకే కానీ గొడ్డుతనము ఉండదు. అంటే ప్రాబ్లం ఎక్కడైనా ఉండొచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, నేను ఎలాగో నాకు విశ్వాసాన్ని ఆశీర్వదిస్తున్నానంటే బిడ్డలు పుట్టే విషయంలో, గర్భం ధరించే విషయంలో నా వాగ్దానం అయితే ఇది, నా చిత్తం అయితే ఇది అని దేవుడు చెప్తాడు. ఆల్రెడీ దేవుడు చెప్పేశాడు, ఉండదు అని దేవుడు చెప్పేశాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? బిడ్డలు కావాలన్నప్పుడు ప్రాబ్లం అంటే ఏం చేయాలంటే ఆ వాక్యాన్ని తీసుకుని హృదయంలో భద్రపరచుకోవాలి. ఎందుకంటే నీకున్న ప్రాబ్లంకి సొల్యూషన్గా వాక్యం దేవుడు ఇచ్చాడు. అదొక అదొక మందు లాంటిది అది. నాకు జ్వరం వస్తే జ్వరంకి సరైన ట్యాబ్లెట్ వేసుకోవాలి. నేను కొన్ని నేను అన్ని చేస్తాను. నేను కొన్ని జ్వరం వచ్చినప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటాను. అయితే ట్యాబ్లెట్ వల్ల మొత్తం పనవదు. నేను ట్యాబ్లెట్ వేసుకున్న అదే సమయంలో నేను కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, నేను రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది, కొన్ని ఆహార పదార్థాలను దూరం పెట్టాల్సి ఉంటుంది. అది ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు. ఎలాగే జస్ట్ ట్యాబ్లెట్ వేసుకున్న అక్కడ మన ఇష్టానుసారంగా ఉండం, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాము. అలా ప్రార్థన చేస్తున్నాం కాదంటలేదు. అదే సమయంలో దేవుడు ఏవో కొన్ని చెప్పాడు చేస్తాను, నీ మార్గం వర్ధిల్లాలంటే, నీకేం కావాలో జరగాలంటే, నన్ను కార్యం సఫలం అవ్వాలంటే నువ్వు దీన్ని ధ్యానించడం తప్పిపోకూడదు అన్నాడు దేవుడు. అప్పుడు ఏం చేయాలి? నాకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే నా ప్రాబ్లంకి ఖచ్చితంగా సొల్యూషన్ బైబిల్లో ఉంటుంది. అది బిడ్డల గురించి కావచ్చు, కుటుంబం గురించి కావచ్చు, వివాహం గురించి కావచ్చు, జ్ఞానం గురించి కావచ్చు, ఆర్థికంగా ఆశీర్వదింపడడం గురించి అయినా కావచ్చు, ఏదైనా సరే నాకున్న ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే ఒకటి దేవుడు చెప్తున్నాడు, నువ్వు దాని గురించి వాక్యం విన్నావా? విన్నావు. ఇంత ఏం చేస్తే దాని గురించి నువ్వు ధ్యానించే విషయంలో తప్పిపోకుండా ఉంటే అది నీ మార్గాన్ని నువ్వు అప్పుడు నువ్వు చేసినంత కూడా సఫలమవుతుంది. దేవుడు చెప్పిన మాట. అంటే ఇప్పుడు నేనేం చేయాలి? నాకు ఏదైనా కావాలంటే నేను ఎక్కడికో ప్రభువుని కేకలేయడం కాదు, ప్రార్థన చేస్తాను, నేను తప్పట్లేదు. కానీ చెప్తాను, అది చేస్తూనే దేవుడు ఇంకోటి కూడా చెప్పాడు. ఇక్కడ యెహోషువ దగ్గర దేవుడు వెళ్ళి, యెహోషువ ఏ లేదు నువ్వు ఉపవాసం ప్రార్థన చేసుకుని అన్ని సెట్ అయిపోతే అనలేదు దేవుడు. ప్రార్థన ఉంది, యెహోషువ కూడా ప్రార్థన చేసిన సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. ప్రార్థన తక్కువ చేయట్లేదు మనం. కాకపోతే ప్రాబ్లం చాలా మంది ప్రార్థన మీద మొత్తం పెట్టేస్తారు, మిగిలిన చేయాల్సింది చేయరు. ప్రార్థన ఉంది, కానీ ప్రార్థన కూడా అన్నిటితో పాటు ప్రార్థన ఒకటి. కాకపోతే మనం అనుకుంటాం అంటే ప్రతిదానికి ప్రార్థన సొల్యూషన్ అనుకుంటున్నాం. దేవుడు ఇక్కడ యెహోషువ దగ్గరకు వచ్చినప్పుడు యెహోషువ నీకు ప్రార్థన చేసుకుని చెప్పలేదు. దేవుడు అంటున్నాడు, యెహోషువ నువ్వు ప్రార్థన ఎలాగో చేసుకుంటావు నువ్వు, కానీ ప్రతిరోజు చేయాల్సింది ప్రతిక్షణం చేయాల్సింది చెప్తున్నాను. నీ మార్గం వర్ధిల్ల చేసుకోవాలంటే ధర్మశాస్త్ర గ్రంథం ఉన్నటువంటి దాన్ని నువ్వు ధ్యానించడం తప్పిపోవద్దు. నువ్వు ధ్యానిస్తే నీ మార్గము వర్ధిల్లుతుంది అని చెప్తున్నాను. ధ్యానించడం అంటే ప్రాముఖ్యం అంటున్నాను. అందుకనే చూడండి, వాక్యం వినడం కొంతసేపే మనం వింటాం, కంటికి వెళ్ళక మీకు బోల్ టైం ఉంటుంది దాన్ని ధ్యానించడానికి. అవసరమైతే మనకున్న ఆప్షన్ అంటే కావాలంటే మళ్ళీ అదే మెసేజ్ మళ్ళీ మనం ఇంటికి వెళ్ళక కూడా మనకు ప్రసంగం మళ్ళీ రికార్డ్ అయిందా అని తీసుకొని వినొచ్చు మనం. ధ్యానం బిజీ, ఇందులో బిజీగా ఉండడం వాక్యంలో. అన్నెసరీ కార్యాల్లో టైం వేస్ట్ చేయడం కంటే ప్రాబ్లం సొల్యూషన్ ఎక్కడుంది? మనం ఇందులో బిజీ అవ్వకుండా దేవుని కార్యాలు దేవుడు మన ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే సాల్వ్ అవ్వదు. అందరూ బిజీ ఉండాలి. దేవుడు అంటున్నాడు ఇక్కడ యెహోషువ దివారాత్రులు దీన్ని ధ్యానించి, ఇప్పుడు అందుకన్నాను, నా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను ప్రాబ్లం గురించి ఆలోచించడం అనేసి నా ప్రాబ్లం సొల్యూషన్ అవుతుందో దాని గురించి ఆలోచించాలి నేను. దేవుడు దాన్ని ఇక్కడ వాక్య రూపంలో నాకు ఒక విరుడు ఇచ్చాడు, ఒక మందు ఇచ్చాడు దేవుడు ఇక్కడ నాకు. నేను దీన్ని ధ్యానిస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతాను. అందుకని చూడండి, దేవుడు ఏదైతే చేయగలడో దేవుడు చేయగలిగే ప్రతిదీ వాక్యం చేస్తుంది. వాక్యంలో ఆ శక్తి ఉంది. దేవుడు వాక్యము వేరు కానే కాదు. అందుకని మీరు వాక్యం అంటున్నారంటే మీరు దేవుడు చూస్తున్నట్టు. వాక్యాన్ని భద్రపరచడం అంటే దేవుడు మీ హృదయంలోకి వస్తున్నట్టు. అప్పుడు ఏమవుతుంది సార్, దేవుడు నీ నీతో ఉంటే నీకు ఏ ప్రాబ్లం వస్తున్నా భయపడాల్సిన పని లేదు. అదే వాక్యం నీ హృదయంలో ఉంటే దేనికి భయపడాల్సిన పని లేదు. ప్రతిదీ కూడా ఈ వాక్యం సాల్వ్ చేస్తుంది, దానికి ఆ సామర్థ్యత ఉంది. దేవుడు నిత్యుడు, హృదయంలోను ఆలోచనలు పరిశీలించి శోధించగల సమర్థుడు. అదే పైన వాక్యం కూడా చేస్తుంది. వాక్యం కూడా అక్షయమైనటువంటిది, శాస్త్రం ఉండేటువంటిది. ఈ వాక్యం కనుక నీ హృదయంలో ఉంటే వాక్యం పనిచేస్తుంది. ఎంత అంటాం చూడండి, ఏదన్నా సరే ప్రాబ్లం కాదు, అది మెంటల్ సఫరింగ్స్ కావచ్చు మనకి, అంటే భయము దిగులు ఉంటే చూస్తారు అవి కావచ్చు, ఏదన్నా సరే కావచ్చు. ఏదైతే ఒకటే చెప్తున్నాడు, మీకేం కావాల్సిన ప్రతిదీ నేను వాక్యంలో పెట్టాను. మీరు చేసిన ఒకటే, ఆ వాక్యాన్ని కనుక తీసుకొని మీరు వింటున్నటువంటి వాక్యాన్ని మీరు మీరు తిని భోంచేసిన తర్వాత ఇంటికి వెళ్ళాక మీరు దాన్ని నెమరు వేసుకుంటూ ఉంటే ఆ వాక్యంలో ఉన్నటువంటి శక్తి అంతటిని కూడా మీరు పొందుకుంటారు. పశువులు చేసే పని అదే. ఒకసారి కడుపునిండా భోంచేయగానే దానికి బలం రాదు, దానికి తెలిసే విషయం. అని ఏం చేస్తుందంటే ఎంత దొరుకుతుందో అంత గబగబ గబ తీసేసుకుంటుంది. తర్వాత దగ్గర కూర్చొని రెస్ట్ చేసుకుంటూ పడున్నట్టు ఉంటుంది, కానీ నోరు మాత్రం ఆడుతుంటుంది. అది అది కూర్చుంది అనుకుంటాం, కానీ చాలా బిజీగా ఉంది అది. గడ్డి తిన్నప్పుడు కంటే నెమరు వేస్తున్నప్పుడు చాలా బిజీగా ఉంటుంది అది. నోరు ఆపనే ఆపదు అది. ఎప్పుడైతే అలా తిరిగి నెమరు వేస్తుంటుందో అందులో అటువంటిదంతా కూడా బలమంతా కూడా దానిలోనికి వెళ్తుంది, దానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ధ్యానించినప్పుడు అదే అంతే, అదే ఎగ్జాక్ట్. ఎలాగైతే మొత్తం ఆహారం తీసుకుని పక్కన కూర్చొని ఇంటికి వెళ్ళిన తర్వాత పక్కన కూర్చొని అది ఎలా రాత్రంతా కూడా నెమరు వేస్తుంటుందో, నేను అంటున్నా మనం కూడా అలాగ చేయగలిగితే వాక్యము అబద్ధం చెప్పదు, దేవుడు అబద్ధం ఆడేటువంటి వాడు కాదు. వాక్యంలో ఉందంటే ఖచ్చితంగా జరిగే తీరాలి. మనం కనుక ఇప్పుడు చేయలేకపోతే ఎక్కడ నుండి చేస్తుంటే ఖచ్చితంగా మన జీవితాల్లో మార్పు వస్తుంది. మన వాక్యం లోబడి చాలా కష్టం అయిపోతుంది మనకి. ప్రాబ్లం తెలుసా, మనం దీన్ని ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు కాబట్టి, దీన్ని ధ్యానించలేదు కాబట్టి. దీన్ని ధ్యానిస్తే ఆటోమేటిక్గా దానికి నువ్వు లోబడతావు, లోబడితే నీ మార్గాన్ని వర్ధలు చేసుకుంటావు. కాబట్టి వాక్యం విన్నా కదా, విన్న తర్వాత దాన్ని ధ్యానించాలి. ఈ ధ్యానించే విషయంలో ఎక్కడ నుండి మీరు దాన్ని పాటించండి. మనం టీవీ గంట చూస్తాం, ఇంకా ఎక్కువ కూడా చూస్తాం ఒక్కోసారి మనం, కానీ బోర్ కొట్టదు మనకు అప్పుడు. కానీ వాక్యం అరగంట, వాక్యము వాక్యము లేదా ప్రార్థన పావుగంట చేసేసరికి టైం చూస్తాం, గంట అయినట్టు ఉంటుంది పావుగంట మనకి. కానీ గమనించండి, మనం ఏమి ఇస్తాం దాన్నే వస్తాం. మనకి ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సాల్వ్ అవ్వాలంటే ఒకటే మార్గం. దేవుడు చెప్తున్నాడు, నువ్వు దీన్ని ధ్యానించు.
ప్రాబ్లంకి సాల్వ్ అవ్వాలనుకుంటే దేవుడు ఆల్రెడీ వాగ్దానం చేసి నేను తలగా నియమిస్తాను అన్నాడు దేవుడు. నేను తలగా నిర్ణయించాను, తలగా నియమిస్తాను, తలగా చేస్తాను అన్నాడు దేవుడు. దేవుడు అలా చేస్తున్నాడు, ఏం చేయాలంటే మనం దాన్ని పట్టుకుని ప్రభువా నువ్వు ఇలా చేస్తున్నావు కాబట్టి అని చెప్పి దాన్ని అలాగా తరచుగా ధ్యానిస్తుండాలి. దాన్ని నెమరు వేసుకుంటుండాలి మనం కూడా కూర్చొని. వేరే వేరే వాటికి ప్రాబ్లం ఉంటుంది, ప్రాబ్లం నీ ముందున్నా సరే నువ్వు ప్రాబ్లమ్స్ మాట్లాడదు, దీని గురించి ఆలోచించు, దీని గురించి మాట్లాడు. ఎందుకంటే మనం మంచి కోరుకుంటున్నాం, మంచిగా జరగాలనుకుంటున్నాం, మంచి దాన్ని విత్తుతున్నాం, మంచిదే బయట రావాలంటే మంచిదే నీ హృదయంలో ఉండాలి, చెడు ఉండకూడదు. అప్పుడు ఏంటంటే నువ్వు మాట్లాడడం కూడా కొంచెం కంట్రోల్ పెట్టుకోవాలి, ఏం మాట్లాడతా కూడా కొంచెం ఆలోచించుకోవాలి, ఏం ఆలోచిస్తున్నా కొంచెం ఆలోచించుకోవాలి. ఈ విషయాల్లో జాగ్రత్త పడితే నీ హృదయంలో జీవధారలు బయలుదేరుతుంది దేవుడు చెప్తాను. అందుకే అంటున్నాను, నీలో ఉన్న హృదయం యొక్క విలువను తెలుసుకోండి. లేకపోతే గుండెకాయ గురించి మాట్లాడు, హృదయం గురించి మాట్లాడుతున్నాను. అందులో దేవుడు వాక్యంతో నింపుకోవడం కొరకే దేవుడు ఆ హృదయాన్ని ఇచ్చాడు. ఆ హృదయాన్ని కనుక వాక్యంతో నింపుకోగలిగితే, ఆ వాక్యాన్ని కనుక నువ్వు ధ్యానించగలిగితే, నీకు ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకు సొల్యూషన్గా వాక్యం నీ జీవితంలో పనిచేస్తుంది. అది ఏదన్నా సరే కావచ్చు, ప్రతిదీ కూడా వాక్యంలో దేవుడు పెట్టాడు. అందుకని అంటున్నాడు, ఎవరితోనే దేవుడు అది చెప్తున్నాడు, యెహోషువతో అది అంటున్నాడు, నువ్వు ఇజ్రాయెల్ ప్రజలు కూడా దీన్ని బోధించు, నేను చెప్పాను చూస్తాను, నీ మార్గం వర్ధిల్లాలని నీకు చెప్తున్నాను చూసావా, అది నువ్వు ఇజ్రాయెల్ ప్రజలు కూడా దాన్ని చెప్పు. అందుకే ఇది కేవలం పాస్టర్ కాదు, ఇది వాక్యాన్ని ఎక్కువసేపు ధ్యానించాల్సిన పాస్టర్ గారు అంటే నాలుగు మాటలు చెప్పుకోవాలి కాబట్టి పాస్టర్ గారు ధ్యానించాలని అని కాదు. పాస్టర్ గారి పని సక్సెస్ఫుల్గా ఆయన సమర్థవంతంగా పనిచేసుకోవాలంటే పాస్టర్ పని చేయాలి. అదే ఒక విశ్వాస సమర్థంగా తన పని దాన్ని చేసుకోవాలంటే ఆయన కూడా దీన్నే ధ్యానించాలి. అందుకనే యెహోషువ దేవుడు అన్నాడు, యెహోషువ నువ్వు ధ్యానించు అని చెప్పలేదు, నువ్వు ధ్యానించు, దాన్నే నువ్వు ఇజ్రాయెల్ ప్రజలు కూడా నువ్వు బోధించేటప్పుడు కూడా తప్పవద్దు. నేను ఎలాగైతే నీ మార్గం వర్ధిల్లుతుందని చెప్పాను దాన్ని ఇజ్రాయెల్ ప్రజలు కూడా నేర్పు, అప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ మార్గాన్ని వర్ధలు చేసుకుంటారు. కాబట్టి మీకైనా నాకైనా ఒకటే, ఎవరికి స్టూడెంట్స్కైనా ఒకటే, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైనా ఒకటే, పెద్దవాళ్ళకైనా ఒకటే, ఎవరికైనా ఒకటే, దీన్ని ధ్యానించాలి. దీని హృదయంలోని జీవధారలు బయలుదేరితే కాబట్టి హృదయాన్ని భద్రం కాపాడుకోమన్నాడు. వాక్యంతో నింపుకోండి. వాక్యాన్ని గంట వినిన తర్వాత ఇంటికి వెళ్ళాక అన్నెసరీ విషయాల్లో టైం వేస్ట్ చేయకండి. ఇంటర్నెట్ అని టీవీ అని ఆటో టైం వేస్ట్ చేయకండి. ఏంటంటే దేవుడు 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 మనకు టైం ఇస్తున్నాడు. దీన్ని ధ్యానించి దీని హృదయంలో బాగా బలంగా నాటుకుని ఇస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం అంటే దీని గురించి ఆలోచించడం మానేసి మనం లోక విషయాలు పడిపోతాం. ఎప్పుడో ప్రాబ్లం గుర్తొచ్చినా మాత్రం కూర్చొని ఏడుస్తాం, లేచి ఏడుస్తూ సాక్ష్యం చెప్తుంటాం. నిన్న అవన్నీ చేయడం మానేసి ఇంటి దగ్గర సైలెంట్ కూర్చొని ఎవరు లేనప్పుడు కూర్చొని దీని గురించి ధ్యానించి మొదలు పెడితే కొంచెం కొంచెంగా నీ జీవితాన్ని దేవుడు మెరుగుపరుస్తాడు. టైం అలా సద్వినియోగం చేసుకోవాలి, టైంని అలా ఉపయోగించుకోవాలి. అప్పుడేమో తెలుసా, నువ్వు ధ్యానించి ఎవరికి కనబడదేమో, కానీ నువ్వు చేసేంత సఫలమవుతున్న విషయం మాత్రం జనాలకి కనబడుతుంది. నువ్వు ధ్యానించేది ఎవరికి కనబడదు, కానీ బయటకు వచ్చిన తర్వాత నీ జీవిత విధానం చూస్తున్నప్పుడు నువ్వు నాలుగు గోళ్ళ మధ్య కూర్చొని నువ్వేం చేస్తున్నావు జనాలకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఎందుకంటే అన్నెసరీ విషయాలు టైం వేస్ట్ చేయకుండా టైం దొరికినల్లా, నేను చెప్తున్న టైం దొరికినప్పుడల్లా పడుకుంటే రెస్ట్ చేసుకుని అవన్నీ చేయను కాదంటలేదు, కానీ టైం దొరికినప్పుడల్లా అనవసర విషయాల్లో ఇన్వాల్వ్ అవడం కంటే, అనవసర విషయం గురించి ఆలోచించడం కంటే శ్రేష్టమైన వాక్యాన్ని ధ్యానించండి. నేను ఇది హృదయంలోకి వెళ్తే ఇందులో జీవధారలు బయటికి వస్తాయి. మోకరించి ప్రార్థన చేసుకుందాం.